డిప్యూటీ సీఎం pawankalyan ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలోని అధికారులు సమస్యలు పరిష్కరించడం లేదని కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామంలో ఫ్యాక్టరీ వద్ద గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. ఫ్యాక్టరీ నుండి వచ్చే వ్యర్థాలను నిబంధనలకు విరుద్ధంగా గ్రామంలోకి వదులుతున్నారని నిరసిస్తూ Elite Natural Oils and Fuels Private Limited factory వద్ద గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఫ్యాక్టరీ నుంచి వెలువడే వ్యర్థాలు తమ ఇళ్లలోకి చేరుతుందని, దీంతో వచ్చే వాసన భరించలేకపోతున్నామని, రోగాల బారిన పడుతున్నామని, తాము ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వారం కావడంతో ఎవరూ పట్టించుకోవడం లేదని కన్నింటి పర్యంతో YNC వేదికగా గ్రామస్తులు తమ సమస్యను అధికారులకు విన్నవించుకున్నారు.
ఇక్కడికి మాకు
నా పేరు సునీత అండి. మాది చందుర్తి అండి. ఫ్యాక్టరీ కొంచెం పరంగా దూరంలో ఉందండి. ఆ వాటర్ అంతా వస్తుందండి మాకు ఇటుకేసి. దాంట్లో కొంచెం స్మెల్ అంటే కొంచెం తట్టుకోలేకపోతుందండి. స్మెల్ ఎక్కువగా ఉంటుందండి. వాటర్ ద్వారా మా ఇళ్ళ మీదకి వచ్చేస్తుందండి నీరంతానే. దాని ద్వారా కొంచెం ఎక్కువ కూడా అవునా సరే, వాటర్ కూడా ఎక్కువ అయినా సరే ఇళ్ళలోకి రావడం కూడా జరుగుతుందండి. వాటర్ వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి మాకు. దానివల్ల స్మెల్ కూడా ఎక్కువ వస్తుందండి. దానివల్ల పీల్చడం వల్ల కూడా ఆ నీరు వల్ల కూడా కొంచెం ఇబ్బందులు పాలవుతుందండి. జ్వరాల బారిన పడుతున్నాము. అలాగనే మరి కోళ్ళ మంటలు కానీ ఇవన్నీ కానీ ప్రతి దాంట్లో స్మెల్గా ఉంటుందండి. తిరగడానికి కూడా అక్కడ వాటర్ వల్ల కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి మాకు. అందు నిమిత్తము గవర్నమెంట్ ద్వారా ఏమన్నా అండ్ వాటర్ ఎటుకసన్నా వెళ్ళటానికన్నా అవకాశం కల్పిస్తారని మేము కోరుకుంటున్నాము. అధికారులు కూడా వచ్చి చూస్తున్నారండి. వాటర్ గొట్ట కూడా వెళ్ళడం కూడా చూస్తున్నారండి. చూపిస్తున్నామండి. వారు కూడా చూస్తున్నారండి. వాటర్ కూడా వేస్ట్ అంతా ఇటు వస్తుందండి ఫ్యాక్టరీ ద్వారా.
మాది పిఠాపురం తాలూకా గొల్లప్రోలు మండలం అండి, కాకినాడ జిల్లా అండి ఇది. అయితే ఒక 50-80 సంవత్సరాలు బట్టి మేము ఎక్కడే నివసిస్తున్నాం. ఎస్టీలు అండి, మేము యానాదులం. ఇక్కడికి 200-300 ఎకరాలు కొండ నీరంతా కూడా ఇక్కడికే బోటు వస్తుందండి. మేము ఎప్పుడూ మునుగుతూ తేలుతూ ఉన్నాం. మాకు ఎట్టి పరిస్థితుల్లో ఏ గవర్నమెంట్ వారు ఏదో మాట చెప్పడమే కానీ మాకు సరైన సందనం ఇవ్వటం లేదు. ఈ ఆలు పూర్వం ఎలాగ ఉండేది కాదండి. ఇప్పుడు ఆలు ఇంకా ఇక్కడ 10 సంవత్సరాలు బట్టి కలెక్టర్ గారు కొని అందులో ఎప్పుడైతే నీరు వెళ్ళనీయకుండా ఆఫ్ చేశారో అది ఎప్పుడైతే కట్టేసారో మా ఇళ్ళ మీద పడిపోతుందండి. ఆ నీరంతా వచ్చి పడిపోవటమే కాదని మా తల్లులు పిల్లలు కూడా చాలా బాధల్లో ఉంటున్నాం. దీనికి ప్రభుత్వం సంధించి మాకు ఏదైనా మార్గం చూస్తే, ఇళ్ళు మునిగిపోకుండా మార్గం చూస్తే చాలండి. ఈ నీరు మార్గాన్ని ఇంకొక మార్గానికి ఇలాగా అది పాత రూట్లో వెళ్ళిపోతే మాకు ఎటువంటి మాకు అబ్జెక్షన్ ఉండదు. మా పిల్లలు గట్రా ఇలా మేము బాధపడుతుండటం జరుగుతుందండి. అదే కాక ఇక్కడికి గ్రామం అండి, గొల్లప్రోలు మండలం అండి, పిఠాపురం తాలూకా, కాకినాడ జిల్లాలో ఈ చెందుర్తి అనే గ్రామానికి ఈ ఫ్యాక్టరీ ఇక్కడికి మా ఇళ్ళకి ఒక అర కిలోమీటర్ కూడా లేదండి, ఒక పర్లంగా ఉంటుంది. కానీ ఇది సులసనంతా వదిలేయటంలో మా ఇళ్ళ మీద వచ్చి పడిపోయి మా పిల్లలకు మాకు ఆరోగ్యాలు లేవు, చాలా నష్టపోతున్నాం. అది కాక ఊళ్ళోంచి వెళ్ళిపోయి ప్రతి గ్రామం మా ఊరి గ్రామం అంతా వాసన పట్టడంలో అందరూ వాసన వాసన కాళ్ళు మండిపోతున్నాయండి. ఇక్కడ రానే కాళ్ళు మండిపోయి ఇప్పుడు ఇంత వేస్ట్ విడుదల చేస్తున్నారు ఇక్కడ నుంచి. ఈ ఫ్యాక్టరీ నుంచి pawankalyan గారు, డిప్యూటీ చైర్మన్ గారు దీన్ని ఒక్కసారి మా మీద దయించి ఈ ఫ్యాక్టరీ పెద్దలు ఎవరు, ఈ ఫ్యాక్టరీ ఓనర్లు ఎవరో మాకు తెలియదు, దయించి మాత్రం మాకు ఈ బారి నుండి మమ్మల్ని తప్పించండి, ఈ బాధ నుండి మమ్మల్ని తప్పించండి, మా పిల్లలు మాకు రోగాల నుండి తప్పించండి. మా పొలాలు కూడా పోతున్నాయండి, దగ్గరగా పంటలు పెట్టుకునే పొలాలు కూడా చాలామంది ఇబ్బంది పాలవుతున్నారు. వీరందరూ రైతులేనండి. ఈ రైతులు కూడా ఒకసారి మీరు కూడా చెప్పండి అని చెప్పి రైతులను కూడా మాట్లాడుతున్నాను. దయించి ముందుగా మాకు ఎస్టీలు అండి, యానాదులు అండి, అధికారులతో చెప్తున్నాం, అప్పటికప్పటికే ఏదో చెప్తున్నారు కానీ మాకు అధికారుల వల్ల కూడా ఏది కూడా జరగటం లేదు. దయించి మాత్రం మాకు ఈ యొక్క ఫ్యాక్టరీ నుంచి వచ్చి సులేసన ఈ వేస్ట్ మా మీదకి రాకుండా వేరే మార్గంలోనూ ఈ ఫ్యాక్టరీ ఓనర్లు ఎక్కడ వాళ్ళు దాన్ని అమలుపరచకుండా మాకు తెలియదు. ఈ కష్టాలు ఇబ్బందుల నుండి మా పిల్లల నుండి మా పెద్దల నుండి అందరినీ కూడా తప్పించాలని మన pawankalyan గారికి ఎంతో నమస్కారం విజ్ఞాపన చేసుకుంటున్నాను నేను. అలాగే వారు కూడా దయించి ఒక్కసారి ఇక్కడికి వచ్చి మా కష్టాలు ఏంటో చూస్తే సార్ గారికి కూడా తెలుస్తుంది. లేదా సిబ్బందిని పంపించిన వాళ్ళకి డైరెక్ట్గా మేము తీసుకొచ్చి చూపిస్తాం. వారికి ఉన్న సబ్జెక్ట్ బట్టి వారు కూడా మా సహాయం చేయాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం ఏ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఏది కూడా మారటం లేదండి. మా ఇళ్లలో ఇక్కడ ఈ వాటర్ అంతా కూడా వచ్చి మునిగిపోవటం జరుగుతుంది. అక్కడి నుంచి కూడా నేను చెప్పుకుంటాను వచ్చి పేటకాడికి వచ్చామండి. ఇప్పుడు దయించి మాత్రం మాకు ఈ ఇబ్బందుల నుండి మాకు చేకూరుస్తారని, ఇబ్బందుల నుండి మాకు ఏదన్నా మంచి మార్గం చూపిస్తారని, మా పిల్లలకి మాకు కూడా ఎటువంటి ఈ జబ్బుల బారి నుండి పక్కకు తొలగిస్తారని ప్రభుత్వ pawankalyan గారిని ఎన్నో వందనాలు వేసి చెప్తున్నాను. అలాగే మన ఛానల్ వారికి కూడా చూపించడానికి, మీ కంటికి చూపించడానికి లేదా మీ ఆఫీస్ చూపించడానికి వారే వస్తారు, వారే చూపిస్తారు. మా కష్టాల బారి నుండి తప్పించండి. మేము ఎస్టీ యానాదులం అండి. మమ్మల్ని ఎవరు పట్టించుకోవటానికి చెప్తున్నారు కానీ మాకు ఏమాత్రం ఏ దారులు ఏర్పరచడం, ఊళ్ళోంచి బయటికి రావడమే కష్టంగా ఉంది. ఏ ఇబ్బందులు వచ్చి ఏది వచ్చినా ఏ రాత్రి మీద ఎవరికి జ్వరాలు వచ్చినా జాడలు వచ్చినా 10 కూడా లోపల రావటం లేదు, కారు కూడా లోపల, ఆటో కూడా రావట్లేదు, రోడ్డు మీద మోసుకొస్తున్నామండి. అలా చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. పంచాయతీలు చెప్తున్నాం, పంచాయతీ సిబ్బందితో చెప్తున్నాం, సెక్రటరీ గారితో చెప్తున్నాం, ప్రెసిడెంట్ గారితో చెప్తున్నాం, అదిగో చేస్తున్నాం ఇదిగో చేస్తున్నాం అంటున్నారు. కానీ మాకు ఏ ఇబ్బందుల నుంచి మమ్మల్ని పైకి తీసుకురావడం లేదు. మాకు pawankalyan గారు వారి యొక్క దృష్టిలో పెడుతున్నాం.
లోగో తిప్పు వెంటనే.
ఇది దయించి మాత్రం మాకు ఈ ఇబ్బంది నుండి పైకి తీయమని నేను నన్ను కోరుకుంటున్నానండి. ఇదిగోండి రైతు.